మొంతా తుఫాన్ నేపథ్యంలో ఏలేశ్వరం మండలం పరిషత్ కార్యాలయంలో ఎమ్మెల్యే పరుపుల సత్యప్రభ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు ఏలూరు జలాశయం నీటిపట్టం వివరాలను కూడా అధికారులను అడిగి తెలుసుకున్నారు తుఫాను ప్రభావిత ప్రాంతంలో అధికారులు అప్రమత్తంగా ఉండి అవసరమైనటువంటి సహాయక చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే సత్యప్రభ ఆదేశించారు

బాగానే రైన్ గట్ పెరిగితే ఎఫెక్ట్ అయ్యే విలేజ్ ఏమని అనుకుంటే ముందుగా ఎఫెక్ట్ విలేజ్ మనకి మరిగేట్లో సంబంధించి కంబలపాలెం కంబలపాలెం దగ్గర మనకి మత్స్యకారులు వాళ్ళందరినీ నిన్న మన రెవెన్యూ టీమ్ మంత్రి వెళ్ళడం జరిగింది వాళ్ళందరికీ కూడా వెరైకేషన్ చేయడానికి అక్కడ స్కూల్ మరిగేట్లు ఒక స్కూల్ మనం ఎంపీ మొత్తం మన ఏరియా సంబంధం సంబంధించి పంతొమ్మిది రిలీఫ్ మనం గవర్నమెంట్ బిల్డింగ్స్ అండి స్కూల్స్ గ్రామ సచివాలయాన్ని పంతొమ్మిది బిల్డింగ్ మన రిలీఫ్ సెంటర్లుగా ఐడెంటిఫై చేసి అక్కడ ఆ గ్రామం నమస్కారం అండి మనకి ఏరు ప్రాజెక్ట్కి సంబంధించి మన ఏరు ద్రవైతే పూర్తి స్థామాజం ఎంత అంటే ఇరవై నాలుగు పాయింట్ పదకొండు టీఎంసీ ప్రజెంట్ మనకి వాటర్ ఎంత ఉందంటే ఇరవై ఒకటి పాయింట్ డెబ్బై రెండు టీఎంసీ ప్రజెంట్ మనం మెయింటైన్ చేస్తున్నాం దీనికి సంబంధించి పైన క్యాచ్మెంట్ క్యాచ్మెంటేరియాలోకి వస్తున్న వర్షం వల్ల మనకి ప్రాజెక్టులోకి వస్తున్న వాటర్ పద్నాలుగు అరవై ఐదు క్యూసెక్స్ పర్ సెకండ్ మనం బయటికి లీక్ చేస్తుంది ఐదు వేల నూట డెబ్బై ఐదు క్యూసెక్స్ అందులో నూట డెబ్బై నూట డెబ్బై ఐదు వచ్చి వైఎల్ఎంసీ అంటే స్టీల్ ప్లాంట్కి లీక్ చేస్తామంటే ఐదు వేలు వచ్చి ఈ మనం స్పిల్వే ద్వారా కిందకి అలాగే రాత్రి నుంచి ఇప్పటిదాకా మన ఏలచర మాండలలో పడిన వాటర్ వెయ్యి రూపాయలు ఎంతంటే ఇరవై మూడు పాయింట్ ఎన్నో నూట ఎనిమిది